రామగుండం పారిశ్రామిక ప్రాంత ప్రజల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఈ ప్రాంతంలోని 46 మైసమ్మ అమ్మవారి, వేలుపులమ్మ అమ్మవారి దేవాలయాల్ని కూల్చినోళ్లు తగిన మూల్యం చెల్లించక తప్పదని, అధికారం ఉంది కదా అని ఇష్టం వచ్చినట్లు చేస్తే చూస్తూ ఊరుకోబోమని, పారిశ్రామిక ప్రాంతంలో మైసమ్మ దేవాలయం కూల్చిన విధ్వంసకరులను ఖబర్దార్ అంటూ రామగుండం మాజీ శాసనసభ్యులు, పెద్దపల్లి జిల్లా టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కోరుకంటి చందర్ తీవ్రంగా హెచ్చరించారు.
హిందుత్వ భావజాలం కోసం ఆరాటపడేటువంటి నాయకత్వం అంతా కూడా ఒక జేఏసీగా ఏర్పడి, దాంట్లో బీఆర్ఎస్ పార్టీ కూడా కలిసి కార్యాచరణ, పేపర్ ప్రకటన, ఓ ధర్నా, మున్సిపల్ ముట్టడి కార్యక్రమాన్ని చేసినటువంటి సందర్భంలో అధికార పార్టీ నాయకులు ఏం మాట్లాడతారు మీరు? అంటే మిమ్మల్ని అడిగిన వాళ్ళని ఏది పడితే అది తిట్టుడు మాట్లాడుడేనా? మీ తప్పును కప్పిపుచ్చుకోవడానికి మీరు తప్ప చేయలేదు, మీ నాయకుడు కూల్చు అనలేదు, మీరు కూల్చలేదు. ఎందుకు కట్టిస్తారు మీరు? కూల్చినోడు కట్టిస్తాడు కదా. అంటే ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఎటు పోయింది? పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుంది ఇక్కడ? కూలగొడతా అంటే కూడా సీసీ కెమెరాలు ఎటు పోయినాయి? వారం రోజులు అవుతుంది, ఇప్పటి వరకు ఎవడు కూలగొట్టిండో తెలుస్తలేదా మీకు? ఎవరు కూల్చమన్నారో తెలుస్తలేదా? తీవ్రంగా మేము దీన్ని ఖండిస్తూ ఉన్నాం. ఉన్నటువంటి ఎమ్మెల్యే తీరు కానీ, ఇక్కడ ఉన్నటువంటి అధికారుల తీరు ఇలా ప్రజల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉన్నాయి. దీని మూల్యం తప్పకుండా చెల్లించుకోక తప్పదు. అధికారుల మీద చర్యలు లేవు. ఇక్కడ మున్సిపల్కి ఎవరు బాస్ అసలు? ఏ అధికారి కూలగొట్టించిండు? ఎవరి ఆదేశాలు ఇచ్చిండ్రు? దీనికి ఓ ప్రకటన లేదా? ఇది ప్రభుత్వమా లేకపోతే ఇదేమన్నా పాలననా లేకపోతే ఇష్టరాజ్యంగా ఒక నియంతలాగా ఇష్టం ఉన్నట్టు పాలన చేస్తారా? ఇది ఊరా లేకపోతే అడవా? మీరేదో చిన్నగా పోతుందని అనుకుంటున్నారు కావచ్చు. ప్రతి ఒక్కటి కూడా లెక్కిస్తున్నాం, ప్రతి ఒక్కటి కూడా కౌంట్కు తీసుకుంటాం. మీరు ఏం మాట్లాడుతాండ్రు, మీరు ఏం చేస్తాండ్రు, ప్రతిదీ కూడా అన్నిటికీ అన్నిటికీ తప్పకుండా జవాబు చెప్తాం. దాని బదులు కూడా తీర్చుకుంటాం, దాంట్లో ఏం సందేహం. బాధ్యులైనటువంటి వాళ్ళ మీద క్రిమినల్ కేసు పెట్టియండి, వాళ్ళకు శిక్ష జైల్లో పెట్టియండి, వాళ్ళతోనే కట్టియ్యరు, వాళ్ళతోనే ఆ గుళ్ళు కట్టియ్యరు.
గుళ్ళు తొందరగా కట్టియకపోతే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా తీసుకొని మున్సిపల్ కార్యాలయం మీద, కలెక్టర్ కార్యాలయం మీద, ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం మీద ముట్టడి తప్పదని ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం.